గూడూరు పట్టణంలోని గమళ్లపాలెంలో my friends association MEPMA municipality ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిరాశ్రయుల వసతి గృహంలో జీసీఎండబ్ల్యూఏ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఆంధ్రప్రభ విలేకరి భవానీ ప్రసాద్ తిరుమల శెట్టి జన్మదిన వేడుకలను బుధవారం ఘనంగా నిర్వహించారు. ఆశ్రమంలోని నిరాశ్రయులకు భోజనం, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గూడూరు ప్రింట్ మీడియా అసోసియేషన్ ఉపాధ్యక్షులు పరచూరు బాలకృష్ణ, కార్యనిర్వాహక కార్యదర్శి గుమ్మడి అనిల్ కుమార్ నాని, సభ్యులు మంగల్పూర్ శ్రీనివాసులు, చింతంశెట్టి ప్రసాద్, చిట్టేటి నిరంజన్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
గమళ్ళపాలెంలోని my friends association MEPMA అలాగే మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నిరాశ్రయుల వసతి గృహంలో ఈరోజు మా మిత్రుడు, తమ్ముడు, ఆంధ్రప్రభ గూడూరు విలేకరి భవానీ శంకర్ జన్మదిన వేడుకల్ని వీరి మధ్య, అనాథుల మధ్య నిర్వహించుకుంటున్నాం. గత కొంతకాలంగా గూడూరు ప్రింట్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎవరైనా సరే మా ప్రింట్ మీడియా సభ్యులు జన్మదినం సందర్భంగా ఇలాగే అనాథాశ్రమంలో అనాథల మధ్య ఈ జన్మదిన వేడుకల్ని జరుపుకుంటున్నాం. అలాగే వాళ్ళకి పండ్లు, ఫలాలు అందిస్తున్నాం, భోజనం ఇస్తున్నాం. ఈ విధంగా సేవా కార్యక్రమాల్లో కూడా ఒకవైపు సమాజం సంబంధించిన వార్తల సేకరణతో పాటు సేవా కార్యక్రమాలు కూడా మేము తరచూ నిర్వహిస్తూ వస్తున్నాం. ఈరోజు భవానీ ప్రసాద్ ఎంతో హుందాగా ఎక్కడా వెనకడుగు వేయకుండా మంచి మంచి వార్తలు రాస్తూ గూడూరు పట్టణంలోనే కాకుండా డివిజన్ వ్యాప్తంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. అలాగే అతను ఇంకా అభివృద్ధి చెందాలని, గూడూరే కాకుండా ఇంకా మరిన్ని ఉన్నత పదవులు సాధించాలని చెప్పేసి పత్రికా రంగంలో ముందుకు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించినందుకు సహకరించినటువంటి రాహుల్కు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి చేసిన మన పత్రికా మిత్రులందరికీ కూడా మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గూడూరు రిపోర్టరు భవానీ ప్రసాద్ జన్మదిన సందర్భంగా సహజంగా చాలామంది అనేక కార్యక్రమాలు విలాసవంతంగా జరుపుకుంటారు. కానీ తమ్ముడు జన్మదినాన్ని ప్రింట్ మీడియా తరఫున ఒక అనాథాశ్రమంలో జరుపుకోవడం చాలా సంతోషకరం. ఇదే విధంగా ఈ ఒరవడితోనే ప్రింట్ మీడియా అనేక కార్యక్రమాలు చేపడుతుందని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
చాలా సంతోషం. ఎందుకంటే నాకు నా బర్త్డే లాస్ట్ ఇయర్ కూడా ఈ నిస్సహాయ గృహంలో వీరి మధ్య జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉండింది. ముఖ్యంగా మా కుటుంబ సభ్యులు, మీడియా కుటుంబ సభ్యులు నా బర్త్డే అంటేనే వాళ్ళు కొంచెం వాళ్ళు నా మీద చూపించే అభిమానం నాకు చాలా బాగా నచ్చింది. ఇలాగ నీ బర్త్డేకి ఇలాగ భోజనం డిస్ట్రిబ్యూట్ చేద్దాము అలాగని నాకు ఉదయాన్నే ఫోన్ చేశారు. చాలా మంచిది పోయి చేద్దాం అని చెప్పి నేను చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాను. ఇదే కాకుండా మునుముందు కూడా నా బర్త్డేకి నేను ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేసేందుకు నాకు మీరంతా సహకరిస్తే నేను ఎంతో ముందుకెళ్తానని కూడా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి నాకు సహకరించిన నా తోటి మిత్రులకు, మా గురువులందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.